స్పెషల్ సంతోషం ఏందో తెలుసా? నాకు ఈరోజు మానిటైజేషన్ అయింది. అసలు ఈ యూట్యూబ్ అనేది నాకు ఏమాత్రం తెలియదు, కానీ
పొద్దున్న నుంచి అన్నం తింటే
నేను ఫస్ట్ స్టార్టింగ్ ఒక మొక్కను తెచ్చుకున్నా.
ఇక్కడ మాటలు తప్ప పెట్టేదే లేదు.
అంటే మొక్క అంటే తొట్టిలో ఉంటుంది కదా, ఆ మొక్కను పట్టుకొచ్చుకొని దగ్గర పెట్టుకున్నా. ఆ మొక్క పేరు ఏందో తెలుసా?
వీడియో తీయలేను సార్.
సత్యం దండా మెలోడు లాక్స్. కానీ ఆ మొక్క తెచ్చుకొని నేను తొట్టిలో పెట్టుకుంటే అనుకోకుండా నాకు నా గుణశీలి ప్రేమాశీలుడు అటువంటి మంచి ప్రియమైన మిత్రుడు మా కృష్ణ నా దగ్గరికి వచ్చి, అట్లా మొక్క అట్లా పెడితే ఏనుకోదన్నా, దాన్ని అట్లా కాదన్నా, నేను దానికి సపోర్ట్ చేస్తా, అట్లా కాదు కరెక్ట్ కాదు అని దాన్ని తొట్టి తీసేసి అది మట్టిలో పెడితేనే ఏనుకుంటుంది, బలంగా ఉంటుంది అని నా కృష్ణ అయితే నాకు ఫుల్ సపోర్టింగ్ ఇచ్చి ఆ రోజు ఆ చెట్టును మట్టిలో పెట్టిండు. కానీ అట్లా కూడా అది ఏంది సత్యం అన్న, ఇది అసలు ఏంది కృష్ణ నువ్వు మట్టిలో పెట్టినావు కానీ నాకేం అర్థమవుతలే అంటే, ఎందుకు టెన్షన్ పడుతున్నావు, శివపార్వతుల్లాగా మన అక్క బాగున్నారు, నేను తీసుకెళ్తాను నిన్ను అక్కడికి తీసుకెళ్తా, ఆ కొండల్లోకి తీసుకెళ్ళి నేను అక్క బావ దగ్గర తీసుకెళ్ళి నేను ఆ చెట్టు ఎలా ఎన్నుకోదో నేను చూపిస్తా సత్యం అన్న, నువ్వు అస్సలు టెన్షన్ తీసుకోకని చెప్పిండు. కానీ నాకు చాలా సపోర్ట్, ఫస్ట్ సపోర్టింగ్ ఇచ్చింది మా కృష్ణ. కృష్ణ నేను నీకు ఎన్నటికీ రుణపడి ఉంటా Krishna, thank you so much Krishna, ఓకేనా?
మనం రుణపడి ఉండాల్సింది మన అక్క, మన బావ.
అయితే ఆ బలంగా ఉండడానికి తీసుకుంది ఎక్కడికో తెలుసా? మా శివపార్వతుల మా అక్క బావ దగ్గరికి తీసుకెళ్ళి, అక్క ఈ సత్యమన్న ఇగో ఇట్లా చెట్టు తీసుకొచ్చిండు, నా ఒక మొక్క తీసుకొచ్చి పెట్టిండు, అది ఎట్లా ఎన్నుకుంటుంది, మీదే దయ అంటే నేను ఇక అసలు నేను ఎన్నటికీ మర్చిపోలేను.
రే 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 ఓ
మా అక్క అట్లే కాదు, అట్లే కాదు. అసలు ఈ శివపార్వతులు మాకు దొరకడం, నేను ఆగా ఆ శివపార్వతులు మాకు దొరకడం ఎన్ని జన్మల అసలు ఎన్ని జన్మలు వచ్చినా నాకు దొరకని బంధం మా అక్క బావ దొరికిర్రు.
ఓ ఓ
అలాంటి నాకు దొరకడం వల్ల వీళ్ళు వచ్చి ఏం చేశారంటే, ఎందుకు సత్యమన్నా నువ్వు ఎందుకు బాధపడుతున్నావు, మా ఏమన్నా తక్కువ మా బావ ఉండి పెద్ద కట్ట తెచ్చి ఆ చెట్టుకు నాటిరు, పక్కన నాటి దానికి తాడు కట్టిరు, ఏం చేసిరు. కానీ నేనున్నా మీకు సపోర్టు సత్యమన్నా, నువ్వు అస్సలు టెన్షన్ తీసుకోకంటే సరే అని అక్క మీరున్నాక నాకు అసలు నో డౌట్ అక్క ధైర్యం వచ్చేసింది. నాకైతే చూపించింది కృష్ణ, మీరైతే నాకు ఉన్నారు, నాకు సపోర్టింగ్ అయితే ఉంది అని నాకు ఫుల్ ధైర్యం వచ్చింది.
ఇంకోటి అరే అరే.
నాకు బావ ధైర్యం వచ్చిన ఎట్లా బావ అది సపోర్టింగ్ కట్టబెట్టి నాటిర్రు, కానీ ఊరికి అక్క బావ దగ్గర ఉంటారా, సపోర్టింగ్ అయితే పెట్టిర్రు కట్టే, కానీ బిర్రుగా సపోర్టింగ్ పెట్టిర్రు, నేనున్నా నీకు ఏం కాదు చేసుకోపో అన్నారు. కానీ నాకు అక్కడ నీళ్లు పోస్తూ లేరు, నాకు ఆ నీళ్లు పోస్తేనే చెట్టు ఎదుగుతుంది. ఆ మొక్క ఎదగాలంటే చెట్టు ఎదగాలంటే ఏం చేయాలి, నీళ్లు పోయాలి. ఆ నీళ్ళు ఎవరు కాదు, నాకున్న సబ్స్క్రైబర్స్ మా అక్క చెల్లెలు మా అన్నదమ్ములు మీరంతా కలిసి ఆ నీళ్లు రోజు రోజు మనిషికి ఒక సెమ నీళ్లు పోస్తేనే ఆ చెట్టు ఎదిగింది. ఈరోజు నాకు ఈ రోజు మానిటైజేషన్ కావడానికి కారణం మా కృష్ణ సపోర్టింగ్, మా అక్క బావ శివపార్వతుల్లాగా మాకు ముందుండి నడిపించి నాకున్న మా అక్క చెల్లెలు, మా అన్నదమ్ములు, మీరంతా సబ్స్క్రైబర్లు నాకు సపోర్ట్ చేసినందుకు మీ రుణం నేను తీసుకోలేనని మాట ఇస్తున్నాను మీకు.
అంటే ఒక్కటే మాట ఏంటంటే, చెయ్యిర్రి, వీళ్ళకి సపోర్ట్ చెయ్యిర్రు అనగానే మీరు చెప్తుర్రు, మీరు చేస్తుర్రు చూసినావా, అది మీకు అసలు వేడుకోవాల్సిన విషయం ఏంటంటే, కొందరు ఏమంటారు అంటే సబ్స్క్రైబ్ చేసుకొని వీళ్ళ ఛానల్ అనగానే వాళ్ళు ప్రమోషన్ చేసి చెయ్యిర్రి అనగానే సబ్స్క్రైబ్ చేసుకుంటుర్రు మీరు, వాళ్ళు డబ్బులు తీసుకుంటుర్రు అంటారు కదా.
ఓకేనా? Thank you so much అందరికైతే.
నేను ఏం చేసినా కానీ నేనైతే న్యాయానికే పోరాడుతా తప్పిస్తే అన్యాయానికైతే పోరాడను. ఎందుకంటే న్యాయం ఎప్పుడైనా గెలవాలి, అన్యాయం కాదు గెలవాల్సింది, న్యాయం గెలవాలి. అంటే నిజాయితీగా చేసిన వాళ్ళు బాగుపడాలి, అన్యాయంగా అడ్డదిడ్డంగా చేసిన వాళ్ళు బాగుపడడం కాదు. మనం న్యాయంగా ఒక మనిషికి మనం తిన్నది గొప్ప కాదు, మనం తినే దాంట్లోకి వెళ్ళి ఒక ముద్ద 10 మందికి పెట్టడం గొప్ప. ఒక 4 మెతుకులు పెట్టినా కానీ ఒక నీళ్లు తాగి వాళ్ళు బతుకుతారు. మనం కడుపు నిండా తినడం గొప్ప కాదు, మనం తినే దాంట్లో ఖాళీ కడుపు సగం పెట్టుకొని ఖాళీ కడుపులో మనం పక్కన వాళ్ళకి పెడితే వాళ్ళు జీవితంలో ఎప్పుడు మర్చిపోరు. నేను అదే కోరుకుంటా. అంటే దాని గురించి కూడా కొందరు ఏమంటారు అంటే, నువ్వు ప్రమోషన్ చేస్తున్నావు అక్క, నువ్వు చెయ్యి అనగా నేను ఎందుకు చేయాలి వాళ్ళకి ప్రమోషన్ అంటే, వీళ్ళ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోర్రి, వీళ్ళ ఛానల్ చూడరు అంటే మేము ఎందుకు చూడాలి అంటారు కదా. ఎందుకు చూడాలి అంటే ఇలాంటి రోజు వీళ్ళు ఎంత బాధపడతారు ఈ రోజున చూడండి.
లైవ్.
భార్య భర్తలు ఏడుస్తుర్రు ఈ రోజున. అంటే నా దశ చక్కగా ఉండి నేను ఒక్క వీడియో తోటి వైరల్ కావచ్చు, కానీ అందరూ అట్లా కాలేరు, అందరూ అట్లా కారు. ఎందుకంటే ఒక్క వీడియో తోటి వైరల్ కారు. అది నా రాతనా, అది నా భర్త రాతనా, మా ఇద్దరిది ఏదో ఒక రాతతోటి మేము బాగుపడ్డాం. కానీ మేము బాగుపడి 10 మందికి అన్నం పెడుతున్నాం ఫ్రెండ్స్.
బతికిస్తున్నాం.
5 ఏళ్లతోటి మేము అన్నం తింటున్నాం చూసినావా, అదే 5 ఏళ్లతోటి నేను 10 మందికి అన్నం పెడుతున్నా తెలుసా. నేను ఒక్క మనిషి కాడ నేను ప్రమోషన్ చేస్తున్నా అంటే 10 రూపాయలు తీసుకున్నా అంటే ఒక్క లేని వాళ్ళకి 10 రూపాయలు పెడుతున్నా నేను. 5 ఏళ్లతోటి నేను అన్నం తింటున్నా కాబట్టి 5 ఏళ్లతోటి అన్నం తిన్నట్టు చెప్తున్నా. నేను ఈ 10 రూపాయలు తీసుకుంటే దాంట్లో ఒక్క రూపాయి నేను వాడుకున్నా, నేను 4 రూపాయలు ప్రజలకు పెడుతున్నా. అది నా గొప్పతనం. అంటే నేను అనుకోవడం గొప్ప కాదు, మీరు అనడమే గొప్ప. కానీ ఆ లక్ష్యం అందరి కాడు ఉండదు. ఆ లక్ష్యం ఎట్లా అంటే నాకు నా భర్త కాడు ఉంది, 10 మందికి హెల్ప్ చేసే గుణం నా కాడు ఉంది, నా భర్త కాడు ఉంది. సరే మేము మాకు లేకుండొచ్చు, మేము 10 రూపాయలు పెట్టకుండొచ్చు, కానీ ఒక కాడ 10 రూపాయలు తీసుకుంటే ఒక్క రూపాయి ఉన్నా 9 రూపాయలు నేను దానం చేస్తున్నా. అది నాకు దేవుడిచ్చిన గొప్ప వరం అని నేను ఫీల్ అవుతున్నా. అంటే మీరు ఏమనుకున్నా సరే, ఇది చూసి మీరు ఎట్లా అనుకున్నా సరే, కానీ నాకు నచ్చింది మాత్రం ఇదే. నేను ఈ జీవితంలో నేను సచ్చేదాకా మాత్రం ఇదే చేయాలనుకుంటున్నా. నేను బ్రతికున్న రోజులు 10 మందికి అన్నం పెట్టాలి అన్నదే నా లక్ష్యం. నేను 10 రూపాయలు తీసుకుంటున్నా అన్నది గొప్ప కాదు, 10 రూపాయలలో నేను 9 రూపాయలు దానం చేస్తున్నా అన్నదే గొప్పతనంగా ఫీల్ అవుతున్నా. మీరు ఎలా అనుకున్నా దాంట్లో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, నువ్వు చేసేది రాంగా రైటా అని. ఓకేనా? నేను చెప్పాలనుకుంది ఇదే. ఈ రోజు అయితే ఇది చెప్పిన.
నాకు అడుగు అడుగున ఒడిదొడుకులు కలుగుతున్నాయి స్టార్టింగ్లో. అది ఏందో తెలుసా? నన్ను చూసి ఏలన చేసిన వాళ్ళు ఉన్నారు, నన్ను చూసి నవ్విన వాళ్ళు ఉన్నారు. ఆ నవ్విన వాళ్ళు పనులు రాలుతాయి ఖచ్చితంగా. కానీ ఎప్పుడైనా ఒకటి గుర్తుపెట్టుకోండి, నాకు సపోర్ట్ చేస్తున్న వాళ్ళ గురించి కాదు, దయచేసి మా సిస్టర్స్ అండ్ బ్రదర్స్ అందరికీ కూడా నాకు సపోర్ట్ చేస్తున్న వాళ్ళ గురించి కాదు నేను చెప్పేది, మీ గురించి అస్సలు చెప్పను. మీరంటే ఏందో నాకు తెలుసు.
చెడుగా మాట్లాడే గురించి వాళ్ళు
నాకు చెడుగా బ్యాడ్గా నవ్విన వాళ్ళ గురించి, బ్యాడ్ కామెంట్ పెట్టిన వాళ్ళ గురించి, ఏలన చేసిన వాళ్ళ గురించి చెప్తున్నాను. ఎప్పుడైనా ఎదుటి వ్యక్తి మీద ఏలు పెట్టి చూపిస్తే వెనకాల ఈ పెద్ద నేలు వెనకాల చూపిస్తున్నాను గుర్తు పెట్టుకొని జాగ్రత్త. ఎందుకంటే ఎప్పుడు కూడా ఒకరిని ఏలన చేయొద్దు, ఎప్పుడు ఒకరిని ఎగతాళి చేయొద్దు. పోతోని పోనీయాలి, కానీ మనం ఈర్ష అనేది ఉండొద్దు. ఎప్పుడైతే ఈర్ష ఉంటుందో అక్కడనే ఉంటారు, గుర్తుపెట్టుకొని.
అంటే అన్న ఇంకోటి తెలుసా,
ఇప్పుడు కూడా చెప్తున్నా, ఎవరికి నేను భయపడను, ఓకేనా? మా ఎగతాళి చేసే వాళ్ళకి మాత్రం ఎవరికి భయపడ.
ఇంకోటి తెలుసా సత్యమన్న, ఎగతాళి కాదు అది. నీకు ఇంకోటి తెలుసా, చెట్టుకు పండ్లు వస్తాయి కదా, ఆ పండ్లు రాలే కదా, దానికే రాళ్ళ దెబ్బలు ఉంటాయి అన్న.
అది
అంటే అది రాలాలంటే రాళ్ళతో కొడతారు.
ఎప్పుడైతే కొడతారో మళ్ళీ రివర్స్ వచ్చి తాకుతుంది, అది తెలియక.
ఇప్పుడు అంటే మన ఎదుగుతుంటే ఓర్వలేని వాళ్ళు మాత్రమే ఇలాంటివి చేస్తారు.
పట్టుకోరా.
ఎదిగే చెట్టుకు మన పండ్లు కాసిన చెట్టుకి రాళ్ళ దెబ్బలు ఉంటాయి అని భగవంతుడే పెట్టింది. అది మనమేం అది తప్పుగా అనుకోవద్దు. కాకపోతే అనుకోని అన్న, అనుకున్న వాళ్ళంతా ఇప్పుడు ఏమంటారు తెలుసా, దీనికి అవసరమారా, ఇప్పుడు టైలరింగ్ కొట్టుకొని బతుకొచ్చాడు, ఏంద్రీ బతుకు అనుకో. కానీ మళ్ళీ తర్వాత ఏం చేస్తారు తెలుసా, అన్న నువ్వు ఎట్లా పెట్టినవి ఛానల్, నేను వస్తా అన్న, నిన్ను ఇంటర్వ్యూ చేస్తా అంటే మాకు ఎదురైనాయి, నీ దగ్గరికి వస్తాం మేము, నీ
నిజమా? అవును బావ.
పట్టుకోవాలా?
ఛానల్ ఇంటర్వ్యూ చేస్తే మాకు ఎదుగుతుందేమో, నేను ఇంటర్వ్యూ చేస్తాం, నేను మా దాంట్లో కనిపిస్తే ఎదుగుతాం, నువ్వు రా అక్క, నువ్వు రా అన్న అన్న వాళ్ళు ఉన్నారు సత్యం అన్న మా దగ్గర.
అవునక్క, అవునక్క, వాస్తవం.
మరి మమ్మల్ని ఎదిరిచ్చారు ఒక రోజున, మేము వీళ్ళ కష్టం చేస్తారా, వీళ్ళ బతుకు ఏం యూట్యూబ్ యూట్యూబ్ అన్న.
ఏంటంటే భూములు అప్పుడు.
తర్వాత ఏం చేస్తారు తెలుసా, మా దగ్గరకు వచ్చి సత్యం అన్న వాళ్ళు మా దగ్గర వచ్చి మమ్మల్ని అడిగారు. ఆ రోజు నేను అనుకున్నా, భగవంతుడా నాకు ఆస్తులొద్దు అంతస్తులొద్దు, నాకు దయతలిచి ఏదో నా రాతనో నా దురదృష్టమో అదృష్టమో నాకు ఇద్దరు కొడుకులు అయితే పుట్టిర్రు, నేను ఏ ఆస్తులు సంపాదించకున్నా సరే ఆస్తులు ఏదొద్దు, నాకు భగవంతుడు అంటాడు ఒక ఛానల్ ఇప్పుడు ఈ రూపానికి వచ్చింది కదా, నన్ను నేత్రించిన నా దగ్గరకు వచ్చి చూసినా ఆ రోజు ఒక్కటే నేను గర్వంగా ఫీల్ అయ్యాను. ఏంటంటే.